A B C D बी आर अम्बेडकर डॉक्टर बी आर अम्बेडकर डॉक्टर बी आर अम्बेडकर डॉक्टर बी आर अम्बेदकर हो डॉक्टर बी आर अम्बेडकर जय बिंद जय बिंद जय बिंद डॉक्टर बी आर अम्बेदकर डॉक्टर बीर अम्बेद जय बिंद डॉक्टर बी आर अंबेदकर डॉक्टर बी आर अंबेदकर पेदव डॉक्टर बी आर अंबेदकर पारत डॉक्टर बी आर अंबेदकर అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఈ దేశ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఎందుకంటే ఈరోజు మనం స్వేచ్ఛగా మన ఈ మన దేశంలో మనం ప్రజాస్వామ్య బద్దంగా మనం ఈరోజు నిలబడగలుగుతున్నామంటే దానికి కారణం అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ భారతదేశంలో రకరకాలైనటువంటి మిలితమైనటువంటి సంస్కృతి సాంప్రదాయాలున్నా రకరకాలైనటువంటి నైసర్గిక పరిస్థితులు అందరినీ కూడా ఏకతాటిపై తెచ్చేటువంటి ఒక రాజ్యాంగాన్ని రచించి ఈరోజు మన భావి తరాలకు అంటే దాదాపు నూట ముప్పై నాలుగు సంవత్సరాలైన పుట్టి ఈరోజు మనకు కుటుంబం మీదకి వచ్చినటువంటి సందర్భంలో మరి ఈరోజు ఇంత పెద్ద దేశమైనటువంటి ప్రపంచంలో ఇంత పెద్ద దేశమైనటువంటి దేశానికి మరి ఈరోజు రాజ్యాంగం రచించి ఇన్ని రోజులు కూడా మనం మన కాళ్ళ పైన మనం నిలబడగలుగుతున్నామంటే ఈరోజు ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని ఎన్నుగా నిలబెట్టగలుగుతున్నామంటే దానికి మనకు డాక్టర్ బిఆర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి స్ఫూర్తి ఆయన ఇచ్చినటువంటి రాజ్యాంగం ద్వారానే కూడా మనం ఈరోజు అది చేసుకోగలిగాం దీన్ని రాబోయే భావితరాల వాళ్ళు కూడా దాన్ని ఆచరించాలా మరి విధంగా ఆయన ఏ ఆశయాలు ఏవైతే ఉన్నాయో ఏ ఆశయంతో అయితే ఈరోజు రాజ్యాంగాన్ని ఆయన రచించారు ఏ ఆశయంతో అయితే ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఆయన ఆలోచించారు ఆ యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్లే విధంగా భవిష్యత్ తరాలు కూడా ఆయన ఆశయాలకు అనుగుణంగా నడవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కూడా వాళ్ళని కోరుకుంటూ అందరికీ కూడా అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు